కడియం శ్రీహరి బండి సున్నా. మళ్ళీ ఏమంటాడు, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ఎంపీ ఉన్నది, కాంగ్రెస్ ఎమ్మెల్యే నేనున్నా, మన జోలికి ఎవరైనా రావాలంటే ఉచ్చ పోసుకోవాలని మాట్లాడతాను సిగ్గు లేకుండా. ఇవాళ గణపురం ప్రజలందరూ కడియం శ్రీహరికి ఉచ్చ పోయిస్తున్నారు. ఇప్పటికే ఏ ఊరు పోతే ఆ ఊర్లో కడియం శ్రీహరి ఆ ఊరికి పోవాలంటే ఉచ్చ పోసుకుంటూ భయపడుకుంటూ పోతున్నాడు. ఎక్కడ ఓ డప్పు సప్పుడు ఉండదు, ఓ కోలాటం ఉండదు, ఓ ధూమ్ధామ్ కళాకారులు ఉండడు, ఓ సాంస్కృతిక కార్యక్రమాలు ఉండవు. గుట్టు సప్పుడు కాకుండా పోయినా అనిపించుకున్న దానికి అటు పోతాడు ఇటు పోతాడు. రోజుకు 6 తిరిగేట. మళ్ళా 6 కిలోల బియ్యం ఇచ్చడానికి 60 మంది పోలీసులు అండి. చిన్నపెండ్యాల, అదేవిధంగా మల్కాపూర్, తర్వాత శ్రీపతి 3 గ్రామాలకి ఇవ్వడానికి ఒక రోజు ప్రోగ్రాం పెట్టుకుంటే 60 మంది పోలీసులు, 6 కిలోల బియ్యం బస్. మరి అది ఎట్లా ఉన్నదో చూడండి ఆయన కథ. అరే ఏమి చేయకుండా ఎట్లా మాట్లాడతారంటే వాళ్ళ మొత్తం గోబెల్స్ ప్రచారం. సో గోబెల్స్ను మించిపోయిన ప్రచారం చేస్తూ ఉన్నాడు. 800 కోట్లు కాదు కదా, ఇప్పటికి కట్టుబడి ఉన్నాం, 8 పైసలు కూడా తీసుకురాలే, ఎవరు కూడా ఒక పైసలు కూడా ఇయ్యలేదు. ఓన్లీ మహిళా సంఘాలకు ఇచ్చినాయంటే అవి రుణం. నేను మా హరీష్ అన్న కూడా మాట్లాడి వాళ్ళందరి దగ్గర వడ్డీ తీసుకోవాలి, వడ్డీ లేని రుణాలు కూడా కాదు, బ్యాంకు నుండి వడ్డీ తీసుకుంటున్నారు. సో అది తర్వాత 104 కోట్ల రూపాయలు ఎప్పుడో 2023లో కేటీఆర్తో పనులు ప్రారంభించి ఆల్రెడీ మనకు గుండసాగర్ దగ్గర లిఫ్ట్ తోటి మనము వేలేరులో నీళ్లు పోయించడము, అక్కడికి వెళ్ళి తర్వాత నారాయణగిరి ముప్పారానికి నీళ్లు పోవడం కూడా జరిగింది. ఇంకా తర్వాత మిగతా పనులు పైన ఉన్నాయి. ఎక్కడ ఈ పని పూర్తి చేస్తే కేసీఆర్కు బీఆర్ఎస్ పార్టీకి పల్ల రాజశేఖర్కి పేరు వస్తుందని ఆ పనులకు పైసలు ఇస్తలేరు, బిల్లులు వస్తాయి, అక్కడ అంత నడికే కార్యక్రమం జరుగుతుంది. తర్వాత యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలను పెట్టుకున్నాడు. దానికి ఏ మొదలు పెట్టలే, ఏం లేదు, ఒక ల్యాండ్ మాత్రం గుర్తించిండు. అరే ఇప్పటి వరకు ఉన్న రెసిడెన్షియల్ పాఠశాల అద్దె కిరాయిలు లేరు, 60-70 మంది పిల్లలు వసతులు లేక మొన్నటి వరకు పురుగు పూసి తడిసి విషజ్వరాలు వచ్చి చనిపోయిన సందర్భం మనం చూసినాం. ఇప్పటి వరకు ఆ రెంటెడ్ బిల్డింగ్స్కి ఇప్పటి వరకు కిరాయిస్తలేరు, మౌలిక సదుపాయాలు లేవు, కాస్మెటిక్స్ ఇవ్వట్లేదు ఆడపిల్లలకి, అనేక రకాల ఇబ్బందులు పడుతుంటే ఉన్నది చక్కగా సాధగాక కాంట్రాక్టర్ల నుండి కమిషన్ల కోసమే ఇంటిగ్రేటెడ్ పాఠశాలను తీసుకొచ్చి ఎక్కడ కూడా మొదలు పెట్టలే. ఒక్క పైసా అంటే ఒక్క పైసా కూడా ఇక్కడ మొత్తం తెలంగాణ మొత్తంలో ఒక్క పైసా బిల్లు కూడా ఎవరికి లేని పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా RS main canal to Nawabpet 148 కోట్లతోటి కేసీఆర్ గారు మంజూరు చేయడం జరిగింది. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా అప్పుడే అయింది. ఎలక్షన్లు రావడంతో పని మొదలు పెట్టలేకపోయిండ్రు. ఇప్పుడు అది మొదలుపెట్టి నేనే తెచ్చినట్టు.
104 కోట్లు నాయే అంటాడు. 100 బెడెడ్ హాస్పిటల్ ఎన్నిసార్లు జీవో చూపించాలా? పల్లా రాజేశ్వర రెడ్డి గారు, నేను ఇటు టీచింగ్ ఇన్స్టిట్యూషన్ ఉంది జనగాంలో, అటు వరంగల్లో టీచింగ్ ఇన్స్టిట్యూషన్ ఉంది. అంటే 100 బెడ్ ఇక్కడ 500 మంచాల ఆసుపత్రి, అక్కడ ఒక 1000 బెడెడ్ హాస్పిటల్ ఉంది. ఇంకా పెద్ద హాస్పిటల్ కడుతున్నాం అక్కడ. హెల్త్ సిటీ దాదాపు 24 అంతస్తులతోటి పెద్ద బిల్డింగ్ కట్టి 2000 పేషెంట్ల కోసం కార్యక్రమం చేస్తూ ఉంది బీఆర్ఎస్ ప్రభుత్వం. అయినా కూడా ఇచ్చిన మాట కోసం నియోజకవర్గానికి 100 బెడెడ్ హాస్పిటల్ ఇస్తా అని చెప్పినని చెప్పేసి పల్లా రాజేశ్వర రెడ్డి, రాజయ్య గారు ఊరికొచ్చి ఎప్పుడు పడతా ఉంటే 100 బెడెడ్ హాస్పిటల్ మంజూరు చేస్తున్నామని చెప్పి జీవో కూడా చేయడం జరిగింది. అని అంత ఆయన ఆ మాట అనకూడదు, కానీ అది ఇచ్చినప్పుడు తెచ్చినప్పుడు ఆయన ఆ పార్టీలో ఉన్నాడు, మా పార్టీలో ఉన్నాడు. ఇలా ప్లేట్ ఫిరాయించి మొత్తం నేనే తీసుకొచ్చానని చెప్పేసి దానికి శంకుస్థాపన కార్యక్రమం పెట్టేసి మరి కార్యక్రమం ఈ 800 కోట్లలో మళ్ళీ చెప్తున్నా, ఇప్పటివరకు ఒక్క పైసా కూడా విడుదల కాలేదు, ఎక్కడ లేదు.